ఎస్, త్వరలో రానున్న ఆంధ్రప్రదేశ్ లో త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ దూరంగా ఉంటుంది అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. దీంట్లో నిజం ఎంత?
ఇది ఇది పూర్తి అవాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టరు, జగన్మోహన్ రెడ్డి గారి యాటిట్యూడ్ చూసిన వాళ్ళు ఎవరు ఇట్లాంటి నమ్మరు. ఎవరో తప్పు ఒక రకమైన ప్రచారం చేస్తున్నారు. నేను బలంగా నమ్ముతున్నా, నాకున్న అంచనా ప్రకారం వైసీపీ ఎఫెక్టివ్గా ఎన్నికలు ఎదుర్కొంటుంది. సక్సెస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేది ప్రభుత్వం ప్రభుత్వం అనుసరించే విధానాలు, ప్రజలు ఓట్లేసే దాన్ని బట్టి ఉంటుంది. బట్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా యుద్ధం నుంచి వెనక్కిపోడు. సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతాం కానీ ఒకసారి పడి ఇప్పుడు గజనీ మహమ్మద్ దండయాత్రలు అంటాం, కొడతానే ఉండడమే గెలిచేంత వరకు. జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటి మనిషి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేంత వరకు పోరాడుతూనే ఉంటాడు, ఆయన వెనక్కి తగ్గడు. మీరు గుర్తుంటే ఘోరంగా ఓడిపోయింది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ. రెండో రోజు నుంచి ఫస్ట్ రోజు కొంత నిరాసక్తిగా బాధతో మాట్లాడాడు ప్రెస్ ముందు. ఆ రెండో రోజు నుంచి రేపే మేము వస్తాం, మీ సంగతి తేలుస్తాం అంటున్నాడు.
Yes
అంటే Jaganmohan Reddy గారి బిహేవియర్ అట్టుంటుంది.
yes
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకు గుర్తుంటే ఇప్పుడు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు భయపడిపోతున్నారు. రెండు రకాల భయాలు వాళ్ళకి. ఒకటి, ఆయన అప్పుడే రేపు తెల్లారితే ఎలక్షన్స్ వస్తుందా అన్నట్టుగా ప్రిపేర్ అయిపోతున్నాడు. పంచాయతీ ఎన్నికలు కాదు, మెయిన్ ఎలక్షన్కి ఎట్ట ప్రిపేర్ ప్రిపేర్ బూత్ కమిటీని స్టార్ట్ చేస్తున్నాడు.
yeah
ఒక్కొక్క గ్రామానికి లేదా ఒక పట్టణంలో ఒక వార్డుకి ఏడు అనుబంధ సంఘాలు ఖచ్చితంగా ఉండాలట. ఏడు అనుబంధ సంఘాలు ప్లస్ ఇప్పుడు గ్రామం అనుకోండి, రెండు వందల ఇండ్లు మూడు వందల ఇండ్లు సరాసరి ఉంటాయి చిన్న చిన్న గ్రామాల్లో. మా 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 ఊరు రెండు వందల ఇండ్లు కూడా అదే చెప్తున్నా. రెండు వందల నుంచి మూడు వందలు హైయెస్ట్ అంటే మూడు నాలుగు వందలు ఉంటాయి గ్రామాల్లో. ఏడు అనుబంధ సంఘాలు, ఏడు పదులు వేసుకున్న డెబ్బై మంది, ఒక ఇంటికి ఒకరు పెట్టాలి కదా. తర్వాత ఊరికంతా కలిసి ఒక కమిటీ, పార్టీ కమిటీ, అంటే కనీసం వంద మందితో కమిటీ వేయమంటున్నాడు ఒక గ్రామానికి. ఇప్పుడు రెండు వందలు మూడు వందల ఇంట్లో వంద మంది కమిటీ వేస్తే ఎంత బలంగా వేసినట్టు.
okay yeah
ఆ పేర్లు ఆ ఫోన్ నెంబర్తో సహా పంపాలి. తర్వాత జిల్లాలో అన్ని అనుబంధ సంఘాలు వేయాలి. ఇవన్నీ ఎందుకు వేయిస్తున్నాడు? రేపు పంచాయతీ ఎన్నికలు నిలబడడం కోసం. దీంతో ఎమ్మెల్యేలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు భయపడుతున్నారు, ఈ కమిటీలు ఎప్పుడు వేయాలి, ఈ కమిటీలు వేసిన తర్వాత వాళ్ళందరినీ పంచాయతీ ఎన్నికల్లో పోటీ పెట్టాలి. ఇంకోవైపు మెడికల్ కాలేజీలు, రైతాంగ సమస్యల మీద పరిగెత్తిస్తున్నాడు రోజు ధర్నాలకి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి చేస్తున్న ఇట్లాంటి మెంటాలిటీ కలిగిన వ్యక్తి ఎన్నికలు వదులుకుంటాడా? రెండు, ఎమ్మెల్యేలకి నియోజకవర్గ ఇన్ఛార్జీలకి స్ట్రిక్ట్గా చెప్తున్నది ఏంటంటే ఎన్నికల్లో తాడో పేడో తేల్చుకోవాలి, నిలబడాల్సిందే. మనం అధికారంలో లేం కదా, కొన్ని చోట మనకు అనుకూలంగా ఉన్న చోట పోటీ చేద్దాం, మిగతా చోట చూసి చూడనట్టు ఉందాము అనే చర్చని జగన్మోహన్ రెడ్డి గారు అలవే చేయట్లేదు పార్టీలో. రెండో అంశం, ఎవరైనా దీంట్లో మరి ఇన్ని కమిటీలు వేయాలి, ఇన్ని ధర్నాలు చేయాలి, మళ్ళీ ఎన్నికలు, ఇవన్నీ కొంచెం విసుగు, కొంచెం ఇబ్బందిగా ఉందని జగన్ గారి దగ్గర అంటే జగన్ గారు అంటున్న మాట ఏంటో తెలుసా? సరే మీరు రెస్ట్ తీసుకోండి, ఏడే వాళ్ళు పెడతానంటున్నాడు.
అంటే ఈ టాస్క్స్ని చేయలేని వాళ్ళకి ఏరే వాళ్ళు పెట్టుకుంటారు అంటున్నాడు.
Yes.
అంటే ఆయన యాటిట్యూడ్ అలా ఉంది. ఇట్లాంటి వ్యక్తి ఎన్నికలు వదిలేస్తాడా? ఖచ్చితంగా యుద్ధ రంగంలో జగన్మోహన్ రెడ్డి పోరాడుతానే ఉంటాడు. పోరాటం ద్వారానే సక్సెస్ రేటు ఆశించే వ్యక్తి కాబట్టి ఆయన నిద్రపోడు. చంద్రబాబు గారికి ఆ పేరుంది, చంద్రబాబు నిద్రపోడు, ఎవరిని నిద్రపోనీడని. అది గతం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపోతాడో లేదో తెలియదు, కానీ పార్టీని మాత్రం, పార్టీ నాయకత్వాన్ని మాత్రం నిద్రపోనీడు. ఆయన పార్టీ కమిటీలు, ప్రజా పోరాటాలు, ఎలక్షన్స్ ఉంటాయి. కాబట్టి hundred percent Y S R Congress party election బ్యాటిల్లో ఉంటుంది. సక్సెస్ ఆ ఫెయిల్ అవుతుంది అనేది ప్రభుత్వాన్ని అనుసరించే విధానం, ఎన్నికలు జరిగే తీరు, ప్రజలేసే ఓట్లు బట్టి ఆధారపడి ఉంటుంది.
Thank you thank you very much sir.